అందరూ నమస్కారం, నేను రమేష్. మన పవన్ కళ్యాణ్ గారు తమిళనాడులోని గుడులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడులు చుట్టూ తిరుగుతుండడం వల్ల అందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. కొంతమంది ఏమంటున్నారంటే గుడుల చుట్టూ తిరిగినందు తిరిగినంత మాత్రాన హిందువులకి గొప్ప లీడర్ అయిపోతాడా, ఇలాంటి రకరకాల ప్రశ్నలు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య గ్యాప్ ఉంది, ఫోన్ ఎత్తట్లేదు అని కొన్ని అపోజిషన్ పార్టీ వాళ్ళు, వీళ్ళందరూ మాట్లాడుతున్న విషయాలకి మన స్పందన ఏంటి, మన అభిప్రాయం ఏంటి అన్నది ఈ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ముందుగా గుడుల చుట్టూ తిరిగితే హీరో అవుతారా అన్నదాని గురించి మనం మాట్లాడుకుందాం. గుడి అన్న పదానికి ఎంత విశిష్టత ఉంది హిందూ సంప్రదాయంలో అన్నది మన అందరికీ తెలుసు, అందులో డౌటే లేదు. ఎందుకంటే మన మనస్సు బాగోలేనప్పుడు మనం ఖచ్చితంగా గుడికి వెళ్తాం. మనకి దేవుడి అవసరం ఉంది, దేవుడి దగ్గర ఆశీస్సులు కావాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం వెళ్ళేది మన ఊర్లో ఉన్న గుడికి దండం పెట్టుకొని అక్కడి నుంచి మంచి జరుగుతుందని ఆశతో మనందరం బయటకు వస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన చేస్తున్న పని ఏంటంటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళు ఆరు ఉంటాయి తమిళనాడులో. ఈ ఆరు దర్శించిన వాళ్ళ జన్మ ధన్యం అని తమిళనాడులో ఒక విపరీతమైన నమ్మకం. అలాగే హిందూ సంప్రదాయం ఉన్న మన తెలుగు వాళ్ళలో కూడా ఒక మంచి నమ్మకం ఏంటంటే, ఈ ఆరు గుడులు లైఫ్లో ఒక్కసారైనా మనం దర్శించి తీరాలి అన్నది ప్రధానంగా. ఎందుకంటే అవి ఆరు స్టేజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, తమిళనాడులో మురుగన్ అంటారు, మురుగన్ గారి ఆరు స్టేజుల్ని చెప్పే ఆరు ప్రదేశాలు. ఒకటి కోస్ట్లో ఉంది, మిగిలినవన్నీ కొండ మీద ఉంటాయి. ఇది ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం, ఈ ఆరు గుడులకి వెళ్ళి రావాలి అన్నది జీవితంలో ఒక్కసారైనా. ఇక అది ఎలా ప్రభావితం చేస్తుంది అక్కడ ఉన్న వాళ్ళని అంటే, మొదటగా మీరు చూస్తే మన ఊరికి ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉప ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వచ్చాడు. ఇప్పుడు ఎలక్షన్ ఉందా? లేదు. ఓట్లు ఏమైనా అడగడానికి వచ్చాడా? లేదు. రాజకీయం చేద్దామని వచ్చాడా? లేదు. కేవలం మన ఊర్లో ఉన్న గుడిని వెతుక్కుంటూ ఒక భక్తుడిగా ఆ గుడిలోకి వచ్చాడు. ఇది ప్రధానంగా అక్కడ ఉన్న ప్రజలందరూ అనుకుంటున్న విషయం. ఇక రెండో విషయం, మీడియాలో మీడియా ముందు మైక్ పెట్టగానే తమిళ్లో చక్కగా మాట్లాడుతున్నాడు. అంటే మా ఊరు వచ్చిందే కాక మా భాష కూడా స్పష్టంగా మాట్లాడి ఎందుకు వచ్చాననే విషయం అందరికీ చాలా క్లియర్గా చెప్తున్నాడు.
భాష ఒక మనిషిని ఎంత దగ్గర చేస్తుంది అన్నది వేరే చెప్పనవసరం లేదు. ఎందుకంటే మనం ఏదైనా ఒక ప్రదేశం వెళ్ళి అక్కడ వాళ్ళ భాష మాట్లాడితే వాళ్ళు మనల్ని ఓన్ చేసుకుంటారు. ఇదే మీకు బెంగళూరులో చదువుకున్న పిల్లలు వాళ్ళందరికీ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు తెలుగు, తమిళ్, కన్నడ అన్నీ మాట్లాడతారు. మన సినిమా యాక్ట్రెస్ రష్మిక మందన్న వీళ్ళందరినీ చూస్తే మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది అక్కడ పెరిగిన పిల్లలు వాళ్ళు వాళ్ళకు వచ్చిన భాషలు. అలాగే యూట్యూబర్ నిహారిక వీళ్ళందరూ చాలామంది ఉంటారు. సో అలా భాషతో తను తమిళ్లో మాట్లాడే ప్రతి మాట అక్కడ ప్రజలను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తి వచ్చి మన గుడుల గురించి మాట్లాడుతున్నాడు అనేది. ఇక మూడో విషయం ఏంటంటే ఆయన ఎలా పనిచేస్తున్నారు, ఆయన ప్రజల కోసం ఏ రకంగా కష్టపడుతున్నారు అన్న విషయం వార్తల్లో ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే తమిళనాడు యూట్యూబర్లు కూడా వాళ్ళ విషయాలు చెప్తారు. ఇప్పుడు మనం ఎలా తెలుగులో తమిళనాడులో అన్నామలై ఏం చేస్తున్నారు, స్టాలిన్ కొడుకు ఏం చేస్తున్నాడు అన్నది ఎలా మాట్లాడుకుంటాం, అక్కడ కూడా అలాగే మాట్లాడుకుంటారు. సో ఆ రకంగా ఈయన ఎన్ని మంచి పనులు చేస్తున్నాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నాడు అన్న విషయం వాళ్ళకి క్లియర్గా తెలుసు. సో వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే ఇలాంటి నాయకులు, మంచి మంచి నాయకులు మనకు కూడా ఉంటే బాగున్ను అనుకున్న ఉద్దేశం కూడా అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా ఇవన్నీ ప్రధానమైన విషయాలు. అలాగే మన లోకల్లో ఉన్న గుడి, ఇప్పుడు నేను మా ఊర్లో వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఎంత ఆనందంగా ఫీల్ అవుతానో అదే వేణుగోపాల స్వామి గుడిని వెతుక్కుంటూ ఎవరైనా వస్తే అంతే ఆనందంగా ఫీల్ అవుతాను. వాళ్ళు కూడా అంతే ఆనందంగా మన ఊరి గుడిని వెతుక్కుంటూ వచ్చాడు ఒక వ్యక్తి అన్న ఉద్దేశంతో మనస్ఫూర్తిగా తనను ఆహ్వానించడం జరుగుతుంది. ఇలా తన టూర్లో తను దైవభక్తితో పాటు మనుషుల హృదయాల్ని అలా గెలుచుకుంటూ ముందుకు వెళ్తున్నాడు అనడంలో ఎలాంటి డౌటు లేదు. చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళకి పెద్దగా పని పాట లేదు. ప్లస్ నెగిటివ్ ప్రచారం చేయడమే జీవిత లక్ష్యంగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ నెగిటివ్ ప్రచారం వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక రెండోది ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు జనసేన, జన సైనికులు, వీర మహిళలు లేదా వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడే యూట్యూబర్లు వీళ్ళందరూ కూడా రకరకాల వీడియోలు చేసుకుంటున్నారు. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ఎత్తలేదు, చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి గ్యాప్ ఉంది. కొంతమంది అయితే ఇంకా ఇక్కడతో అయిపోయిందా, ఇంకా కట్టిపోయినా అది ఇది అని చెప్పి కొంచెం తెలుగుదేశంకి ప్రోగా ఉన్న ఛానళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే వాళ్ళిద్దరూ రెండు రాజకీయ పార్టీలకు ప్రతినిధులు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ వాళ్ళ రాజకీయాలు కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలు కానీ వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. ప్రతి నిమిషం అపోజిషన్ వాడు ఏదో అన్నాడని కానీ, లేదా మీలాంటి పనికి మాలిన యూట్యూబర్లు వీళ్ళందరూ ఏదో అన్నారని నిత్యం వచ్చి లేదు మా ఇద్దరం ఫ్రెండ్స్, లేదు మా ఇద్దరం ఫ్రెండ్స్, లేదు మా ఇద్దరం ఫ్రెండ్స్ అని చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఎజెండాని మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన ఎజెండా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఉండకూడదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ ఒక ముప్పై ఏళ్ళు వంద ఏళ్ళు వెనక్కి వెళ్లకుండా ఉండాలి.
అది అధికారంలోకి రాకూడదు. దానికోసం ఏం చేయాలో పవన్ కళ్యాణ్ గారు అన్ని పనులు చేస్తారు, ఎందుకంటే రాష్ట్రం బాగుపడాలని. ఇది మీ అందరికీ అర్థం కాకపోవడం నిజంగా దౌర్భాగ్యం. రెండోది, కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి పొమ్మనలేక పొగ పెట్టారు లాంటి డైలాగులన్నీ వాడుకుంటున్నారు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితి, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ జ్ఞానం మీరు అర్థం చేసుకోవాలి. ఆయన రాజకీయంలో ఆల్రెడీ ఓటమిలు గెలుపులు అన్నీ చూసి పండిపోయి ఉన్నాడు. ఆయన ఏం చేయాలో ఆయనకు తెలుసు. మీకు ఒకవేళ ఆయన నిజంగా నచ్చితే, మీరు యూట్యూబ్ వీడియోలు వ్యూస్ కోసమే కాకుండా నిజంగానే నచ్చితే రాజకీయం ఆయన చేసుకుంటాడు. మీరు అనవసరంగా రెచ్చిపోయి పనికి మాలిన డైలాగులతో ఫీల్ అవ్వద్దు. ఆయనకు రాజకీయ మేధావి అని ఆయనతో పాటు ప్రయాణించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నాకు ఎలా కనిపిస్తుందంటే ఈ ప్రపంచం నిత్యం ఎవరికి సోషల్ మీడియా పోస్టులు వాళ్ళకి రెస్పాన్సులు కావాలి, యూట్యూబ్లో వీడియోలు వాళ్ళకి వ్యూస్ కావాలి, అంతే తప్పితే సొసైటీకి ఉపయోగపడే వాళ్ళు, సొసైటీకి మంచి చేయాలనుకుంటున్న వాళ్ళకి సపోర్ట్గా మనం నిలబడదాం అన్న ఉద్దేశం ఎంతమందిలో ఉందో నాకైతే అర్థం కావట్లేదు. నాకు మాత్రం వ్యూస్ కావాలరే. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.